వ్యవసాయాత్మికా బుద్ధిః ఏకేహ కురు నందనా. వ్యవసాయాత్మికా బుద్ధిః ఏకేహ కురు నందనా. బహుశాఖాహ్యనంతాశ్చ బుద్ధయో అవ్యవసాయినా. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం. దదామి బుద్ధియోగం దదామి బుద్ధియోగం తం येन మాముపయాంతి తే.
ఓం శాంతి. శ్రీమద్భగవద్గీత తత్వాభిలాషులందరికీ నమస్సుమాంజలి. భగవానువాచ తమసోమా జ్యోతిర్గమయ. ఈ కార్యక్రమానికి పునః స్వాగతం, సుస్వాగతం. ఈ ఎపిసోడ్ ప్రారంభంలో మీరు వింటున్న రెండు ట్యాగ్లైన్ శ్లోకాలు భగవంతుడు ఎనభై నాలుగు లక్షల ప్రాణులలో కేవలం మనిషికి మాత్రమే ప్రసాదించిన దివ్య బుద్ధి యొక్క విశిష్టతను చాటుతున్నాయి. గీతా ప్రేమికులు, గీతా ప్రచారకులు, జిజ్ఞాసులు మరియు భక్తులలో ఎవరైతే బుద్ధి నేత్రాన్ని జాగృతి చేసుకుని గీతా శ్లోకాలలో భగవంతుడు వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని అర్థము చేసుకుని అనుభవంలోకి తీసుకుని వస్తారో వారు భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందుతారు అనడానికి ఎటువంటి సందేహము లేదు. దీనికి భిన్నంగా బుద్ధినేత్రాన్ని పూర్తిగా మూసుకుని నూటికి నూరు పాళ్ళు అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసములో జీవితాలను గడిపే భక్తులు భగవంతుడి సత్యస్వరూపాన్ని గుర్తించడము అసంభవము. వారు ఈ రోజు వరకు భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందలేకపోవడానికి ఈ అంధవిశ్వాసమే ఏకైక కారణము.
ఈ గుహ్య మరియు గంభీరమైన విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ఎపిసోడ్లో మన చర్చని కొనసాగించుకుందాము. గత ఎనిమిది ఎపిసోడ్స్ అంటే నలభై ఆరవ ఎపిసోడ్ నుండి యాభై మూడవ ఎపిసోడ్ వరకు మనము భగవంతుడి సత్యస్వరూపము సాకారమా లేక నిరాకారమా అన్న అంశంపై విస్తృతముగా చర్చించడం జరిగింది. ఈ సుదీర్ఘ చర్చ ద్వారా భగవంతుడి సత్యస్వరూపము సాకారము కాదు, షడ్గుణైశ్వర్య అలౌకిక నిర్గుణ నిరాకార అఖండ జ్యోతిర్బిందు స్వరూపమని తిరుగులేని మరియు తిరస్కరించలేని సాక్ష్యాధారాలతో సాక్షాత్తు భగవంతుడే ఏ విధముగా రుజువు చేయడం జరిగిందో అర్థం చేసుకున్నాం. ఎవరైతే కేవలము సత్యము, తర్కము మరియు ఇంగిత జ్ఞానము అంటే ట్రూత్, లాజిక్ అండ్ కామన్ సెన్స్ని ఆధారము చేసుకుని భగవంతుడి సత్యస్వరూపాన్ని అర్థము చేసుకుంటారో వారికి గీతాజ్ఞానము నూటికి నూరు పాళ్ళు వర్తమానములోని మనుషులలో ఆధ్యాత్మిక చైతన్యము కలిగించడానికి మాత్రమే ఉద్దేశించబడింది అన్న సత్యము ఖరాఖండిగా నిర్ధారణ అవుతుంది. మేము ఈ ఎనిమిది ఎపిసోడ్స్లో భగవంతుడి సత్యస్వరూపము సాకారమా లేక నిరాకారమా అన్న అంశంపై చేసిన చర్చలపై ఎటువంటి సందేహాలు లేక అపోహలు ఉన్నా ఈ వీడియోస్లోని కామెంట్స్ సెక్షన్లో మాకు తెలియజేసినట్లయితే పూర్తి సాక్ష్యాధారాలతో మేము మీ సందేహాలను నివృత్తి చేయడానికి సాయశక్తులా ప్రయత్నము చేస్తాము. కాకపోతే మీరు అడిగే ప్రశ్నలు సత్యాన్వేషణము కొరకు ఉండాలి కానీ వాద వివాదాలకు దారితీసేలా ఉండకూడదు. ఈ ఎపిసోడ్ నుండి భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందే విషయంలో అందరికీ సంభ్రమాశ్చర్యాలు గొలిపే మరొక అద్భుతమైన అంశాన్ని మేము చర్చించబోతున్నాము. సృష్టికర్త, విశ్వాత్మలందరికీ తండ్రి, జ్ఞానసాగరుడు, పతిత పావనుడు, దివ్య గుణాల సాగరుడు, సర్వశక్తివంతుడు అయిన పరమాత్మ లేక భగవంతుడికి అత్యంత ప్రియముగా అవ్వడానికి వర్తమానములోని భక్తులకు సాక్షాత్తు భగవంతుడే ఒక సువర్ణావకాశాన్ని ప్రసాదిస్తున్నారు. ఏమిటండి అది? భక్తి యోగము అనబడే పన్నెండవ అధ్యాయంలోని పదమూడవ శ్లోకము నుండి ఇరవయ్యవ శ్లోకం వరకు, అంటే ఎనిమిది శ్లోకాలలో వర్ణించిన దివ్య గుణాలు అంటే డివైన్ వర్చ్యూస్ ఏ భక్తులైతే తమ యొక్క జీవితములో పెంపొందించుకుంటారో వారు నాకు అత్యంత ప్రియులు అని సాక్షాత్తు భగవంతుడే సుస్పష్టంగా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ దివ్య గుణాలు ఏమిటో భక్తులు క్షుణ్ణంగా అర్థము చేసుకుని వాటిని జీవితములో ధారణ చేయడానికి సాయశక్తులా ప్రయత్నము చేయవలసి ఉంటుంది.
ఈ ఎపిసోడ్లో మనము ఈ అధ్యాయంలోని పదమూడు మరియు పద్నాలుగు ఈ రెండు శ్లోకాలు వెల్లడి చేసిన పన్నెండు దివ్య గుణాలను క్షుణ్ణంగా అర్థం చేసుకునే ప్రయత్నము చేద్దాము. ముందుగా ఈ దివ్య గుణాలను వెల్లడి చేసిన పన్నెండో అధ్యాయంలోని పదమూడవ శ్లోకము మరియు అదే అధ్యాయంలోని పద్నాలుగవ శ్లోకము, ఈ రెండు శ్లోకాలను విందాము.
అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ. నిర్మమో నిరహంకారః నిర్మమో నిరహంకారః సమదుఃఖసుఖః క్షమీ. నిర్మమో నిరహంకారః సమదుఃఖసుఖః క్షమీ. సంతుష్టः సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః. సంతుష్టः సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః. మయ్యర్పితమనో బుద్ధిః మయ్యర్పితమనో బుద్ధిః యో మద్భక్తः స మే ప్రియః. మయ్యర్పితమనో బుద్ధిః యో మద్భక్తः స మే ప్రియః. ఆ.
ముందుగా ఆ శ్లోకాలలోని పదాల అర్థం తెలుసుకుందాం. అద్వేష్ట అంటే ద్వేషభావం పూర్తిగా తొలగించుకున్నవారు. సర్వభూతానాం సమస్త మానవాళి పట్ల మైత్రః స్నేహపూరితముగా వ్యవహరించేవారు. కరుణ సర్వుల పట్ల దయచూపించేవారు. ఏవ అంటే ఖచ్చితముగా, చ అంటే మరియు, నిర్మమో అంటే భౌతిక లేక ప్రాపంచిక విషయాలపై మమకారము లేక ఆసక్తిని తొలగించుకున్నవారు. నిరహంకార అహంకారము విడిచిపెట్టినవారు. సమదుఃఖ సుఖ సుఖదుఖముల యందు సమాన స్థితిలో ఉన్నవారు. క్షమీ క్షమించే గుణము కలిగినవారు. సంతుష్ట సంతుష్టత లేక సంతృప్తితో ఉన్నవారు. సతతం అంటే ఎల్లప్పుడూ. యోగి యోగానుభూతి స్థితిలో ఉండేవారు. యథాత్మ ఆత్మ నిగ్రహము కలిగిన వారు. దృఢ నిశ్చయ దృఢ సంకల్పము లేక నిశ్చయము ఉన్నవారు.
మనోబుద్ధి మనసు మరియు బుద్ధిని, మయి అంటే నాకు, అర్పిత అంటే సమర్పణ చేసేవారు, యోమద్భక్త అటువంటి నా భక్తులు, సహ వారు, మే అంటే నాకు, ప్రియ మిక్కిలి ప్రియము. పన్నెండో అధ్యాయంలోని పద్నాలుగవ శ్లోకములోని మయ్యర్పిత, మద్భక్త మరియు మే అన్న మాటలు మనము ఈ ఎపిసోడ్స్లో పదే పదే స్పష్టము చేసినట్లు వర్తమానములోని ఈ పుడమి మీద నివసిస్తున్న ఎనిమిది వందల కోట్ల మనుషులతో కూడిన సృష్టికి భగవంతుడొక్కరే అన్న సత్యము నిర్ద్వంద్వముగా రుజువు చేస్తున్నాయి. ఈ రెండు శ్లోకాలు భగవంతుడికి అత్యంత ప్రియముగా అవ్వడానికి భక్తులు ధారణ చేయవలసిన పన్నెండు దివ్య గుణాలను వెల్లడి చేస్తున్నాయి. ఏ భక్తులైతే ఈ గుణాలను జీవితములో ధారణ చేస్తారో వారు మాత్రమే భగవంతుడికి అత్యంత ప్రియముగా అవుతారు అన్న సత్యాన్ని ఈ శ్లోకాలు ఖరాఖండిగా ప్రకటిస్తున్నాయి. ఆ పన్నెండు దివ్య గుణాలను అర్థం చేసుకునే ప్రయత్నము చేద్దాం. మొదటి దివ్యగుణము అద్వేష్ట సర్వభూతానాం అన్నారు. అంటే ఆధ్యాత్మిక మరియు ధార్మిక జగత్తులో ఈ గుణానికి ఉన్నంత ప్రాధాన్యత ఇంకా దేనికి లేదు అని చెప్పాలి. ఈ ఒక్క గుణాన్ని జీవితములో ధారణ చేసినట్లయితే సర్వ గుణాలను అత్యంత సులభముగా మరియు సహజముగా ధారణ చేయగలుగుతారు. దీనికి భిన్నంగా అద్వేష్ట సర్వభూతానాం అన్న ఈ ఒక్క దివ్య గుణాన్ని మనుషులు వారి జీవితాలలో ధారణ చేయడములో విఫలమైనట్లయితే సర్వే జనాః సుఖినో భవంతు, లోకాః సమస్తా సుఖినో భవంతు, సర్వమానవ సౌభ్రాతృత్వము, వసుదైవ కుటుంబకము అనే భిన్నత్వములో ఏకత్వాన్ని ప్రబోధించే నినాదాలకు ఎటువంటి అర్థము లేకుండా పోతుంది. అద్వేష్ట సర్వభూతానాం అన్న సాక్షాత్తు భగవంతుడి స్పష్టమైన ఆదేశాన్ని మనుషులు బేఖాతరు చేయడానికి మూల కారణము మనుషులు నూటికి నూరు పాళ్ళు నేను దేహము అన్న భ్రాంతి లేక భ్రమలో జీవితాలను గడపడము. వర్తమాన సమయములో మనుషులు కులము, మతము, జాతి, వర్ణము, వర్గము, లింగము, భాష, దేశము మొదలగు విధాలుగా విడిపోవడానికి కేవలము ఈ దేహాభిమానమే కారణము. ఇప్పుడు అద్వేష్ట సర్వభూతానాం అన్న పదాలలో దాగి ఉన్న తత్వాన్ని అర్థం చేసుకుందాం. ఇందులో సర్వభూతానాం అన్న పదము అత్యంత కీలకము. ఈ పదము వర్తమానములో ఈ పుడమి మీద నివసిస్తున్న ఎనిమిది వందల కోట్ల మనుషులకు వర్తిస్తుంది. అద్వేష్ట అన్న పదము మనుషుల మధ్య వ్యవహారము ద్వేషపూరితముగా కాకుండా అత్యంత ప్రేమపూర్వకముగా ఉండాలి అన్న సత్యాన్ని వెల్లడి చేస్తుంది.
మామూలుగా దుఃఖము కలిగించిన వారి పట్ల ద్వేషము ఉంటుంది. కానీ తొమ్మిదో అధ్యాయంలోని పదిహేడవ శ్లోకము మరియు పదకొండవ అధ్యాయంలోని నలభై మూడవ శ్లోకములో స్పష్టము చేసినట్లు ప్రతి ఒక్కరూ ఆత్మపరంగా పరమాత్మ లేక భగవంతుడి సంతానము అన్న సత్యాన్ని గుర్తించిన వారు దుఃఖము లేక బాధను కలిగించిన వారి పట్ల కూడా ప్రేమతో వ్యవహరించగలుగుతారు. వారి దృష్టిలో ఏ ఒక్కరిని ద్వేషించినా భగవంతుడిని ద్వేషించినట్లే అన్న భావన ఉత్పన్నమవుతుంది. ఈ నిగూఢ సత్యాన్ని గ్రహించిన వారు సాటి మనుషులను సోదర భావముతో గౌరవిస్తూ భగవంతుడికి అత్యంత ప్రియముగా అవుతారు. ఇప్పుడు మనం రెండవ దివ్య గుణాన్ని చూద్దాం. మైత్రహ అన్నారు. అంటే అందరూ ఒక్క భగవంతుడి సంతానము అన్న సత్యాన్ని గ్రహించినప్పుడే సాటి మనిషితో స్నేహపూరితముగా వ్యవహరించగలుగుతాము. వారి కష్ట సుఖాలను అర్థము చేసుకుని వారికి తోచిన విధముగా సహాయ సహకారాలను అందించగలుగుతారు. ఎవరితో శత్రుత్వము లేకుండా ప్రతి ఒక్కరిని గీతలో స్వయముగా భగవంతుడే బోధించిన ఆధ్యాత్మిక మార్గములో నడిపించడానికి శాయశక్తులా కృషి చేస్తారు. అటువంటి వారే భగవంతుడికి అత్యంత ప్రియము. మూడవ దివ్యగుణము కరుణ. ఇతరుల బాధలను తొలగించి వారిని సంతోషపెట్టాలనే తీవ్రమైన కోరిక కలిగి ఉండడాన్ని కరుణ లేక దయ చూపడము అని అంటారు. సమస్త మానవాళికి దయాసాగరుడు లేక కరుణాసాగరుడైన పరమాత్మ లేక భగవంతుడు ఒక్కరే అన్న సత్యాన్ని గుర్తించినప్పుడే మనుషులలో ఈ గుణము ఉత్పన్నమవుతుంది. అటువంటి వారే భగవంతుడికి ప్రియముగా అవగలుగుతారు. నాలుగవ దివ్య గుణము నిర్మము అన్నారు. ఈ భవనము నాది, ఈ వాహనము నాది, ఈ ధనము నాది, వీరు నా వాళ్ళు, ఈ విధముగా భావించేవారు ఇవన్నీ కేవలము ఈ దేహములో ఆత్మ ఉన్నంత వరకే, అంటే ఈ ఒక్క జన్మకే పరిమితము అన్న సత్యాన్ని గుర్తించాలి. నేను దేహము చాలించినప్పుడు, అంటే చనిపోయినప్పుడు నా వెంట ఇవేవీ రావు. నాతో పాటు ఇన్ని సంవత్సరాలు అంటిపెట్టుకుని ఉన్న నా దేహము కూడా నా వెంట రాదు. దానిని ఇక్కడే వదిలి వెళ్ళాలి. నేను పోయిన వెంటనే నా బంధువులు నా దేహానికి అగ్ని సంస్కారము చేస్తారు. రెండవ అధ్యాయంలోని ఇరవై ఏడవ శ్లోకములో స్పష్టము చేసినట్లు నేను మరొక జన్మను తీసుకుని ఈ సృష్టి నాటక రంగంపై నా విద్యుక్త పాత్రను కొనసాగించాలి.
అందువలన కేవలము ఒక్క జన్మకి మాత్రమే పరిమితమైన ఈ దైహిక వస్తు వైభవాలు, దైహిక సంబంధాలు మొదలైన వాటిపై మమకారాన్ని అంటే అటాచ్మెంట్ను పూర్తిగా తొలగించుకోవాలి అని నిర్మము అన్న పదము స్పష్టము చేస్తుంది. ఇది కేవలము ఆత్మానుభవం ద్వారా మాత్రమే సంభవము. ఆ విధముగా మోహాన్ని తొలగించుకున్న భక్తులే భగవంతుడికి అత్యంత ప్రియము అని భగవంతుడే స్వయముగా తెలియచేస్తున్నారు. ఇప్పుడు ఐదవ దివ్యగుణాన్ని చూద్దాం. నిరహంకార అన్నారు. అహంకారమునకు జనని దేహాభిమానము. కులము, మతము, జాతి, వర్ణము, వర్గము, భాష, దేశము ఈ యొక్క విభజనల ఆధారముగా నేను గొప్పవాడిని అన్న అహంకారముతో జీవించేవారు భగవంతుడికి ప్రియముగా కాలేరు. ఆరవ దివ్యగుణము సమదుఃఖ సుఖ. ప్రతి ఒక్కరి జీవితములో సుఖము మరియు దుఃఖము ఒక భాగము. వర్తమానము కలియుగములోని అంతిమ సమయములో అత్యంత ధనికులు మరియు అత్యున్నతమైన పదవులలో ఉన్నవారు సైతము సర్వావేళ సర్వావస్థలయందు సుఖాన్ని అనుభవం చేసే పరిస్థితి ఉండదు. వారు కూడా దుఃఖమును అనుభవిస్తారు. మనము గత ఎపిసోడ్లో సర్వకర్మఫలత్యాగము అన్న అంశంపై చర్చించినట్లు మనుషులు కర్మలు చేయడానికి మాత్రమే బాధ్యులు కానీ వాటి ఫలితంపై కాదు. ఎందువలనంటే ప్రతి కర్మను భగవంతుడి ధర్మస్థాపనా కర్తవ్యాన్ని సమర్థించే విధముగా కర్మలు చేస్తూ వాటి ఫలాన్ని భగవదర్పణము చెయ్యాలి. అప్పుడు ఆ కర్మల వలన సుఖము లేక దుఃఖము కలిగిన ఎటువంటి కలత చెందరు. ఈ రెండు పరిస్థితులలోనూ సమాన స్థితిని అనుభవం చేసేవారు మాత్రమే భగవంతుడికి అత్యంత ప్రియులు. ఏడవ దివ్యగుణము క్షమీ అన్నారు. వర్తమానములో ప్రతి మనిషి పరిస్థితుల ప్రభావం వల్ల తెలుసో తెలియకో అనేక పాపాలు లేక వికర్మలు చేస్తూ ఉంటారు. ఈ కారణముగా వారు నిర్వహించే దైవ సంబంధమైన ప్రతి కార్యక్రమములోనూ భగవంతుణ్ణి క్షమాభిక్ష పెట్టమని ప్రార్థిస్తారు. వారు భగవంతుడిగా విశ్వసిస్తున్న దేవతా విగ్రహం ముందు శిరసు వంచి నమస్కరించడము, చెంపదెబ్బలు వేసుకోవడము, సాష్టాంగ నమస్కారము చేయడము, యాని కానిచ పాపాని జన్మాంతర కృతానిచ అన్న మంత్రాన్ని ఆలపిస్తూ మూడుసార్లు దేహముతో తిరగడము, ఇవన్నీ భగవంతుణ్ణి క్షమించమని కోరడములోకే వస్తాయి.
ఇంగ్లీష్లో ఒక అద్భుతమైన సామెత ఉంది, God gives and forgives but man gets and forgets. అంటే భగవంతుడు ఇస్తాడు మరియు క్షమిస్తాడు, మనిషి పొందుతాడు మరియు మరచిపోతాడు అని అర్థము. అందువలన తమ మానసిక తృప్తి కోసము తప్పు చేసిన వారిని శిక్షించాలని మనుషులు ఎప్పుడూ భావించకూడదు. అటువంటి భావన ఉన్నవారిలో ఆధ్యాత్మిక ఎదుగుదల జరగదు. ఈ రహస్యాన్ని గ్రహించిన మనుషులు అన్ని పరిస్థితులలో తప్పు చేసిన వారిని భగవంతుడు క్షమించినట్లుగా వారు కూడా క్షమిస్తారు. అటువంటి వారు భగవంతుడికి అత్యంత ప్రియముగా అవుతారు. ఎనిమిదవ దివ్యగుణము సంతుష్ట సతతం అన్నారు. సంతుష్టత అంటే తృప్తి మరియు సతతము అంటే ఎల్లవేళలా. భగవంతుడికి అత్యంత ప్రియముగా అవ్వాలి అని భావించేవారు సంతుష్టత అనే గుణాన్ని సర్వావేళ సర్వావస్థలయందు ఖచ్చితముగా ధారణ చేయవలసి ఉంటుంది. సంతుష్టత అనే గుణము ఆస్తులను పెంచుకోవడం వల్ల రాదు, కోరికలను తగ్గించుకోవడం వల్ల వస్తుంది. ఈ గుణాన్ని ధారణ చేసే భక్తులు తమకు లభించిన దానితో సంతృప్తి చెందుతారు, లేని వాటి కొరకు ప్రాకులాడరు. అటువంటి భక్తులే భగవంతుడికి అత్యంత ప్రియులు. దీని కొరకు గీతలో వర్ణించిన విధముగా ఆత్మజ్ఞానము మరియు ఆత్మానుభవం పొందడము అత్యవసరము. ఎందువలనంటే గీతలోని దైవాసుర సంపద విభాగ యోగము అనబడే పదహారవ అధ్యాయములోని మొదటి మూడు శ్లోకాలలో వర్ణించిన విధముగా ప్రతి ఒక్క మానవాత్మలో భగవంతుడు ఇరవై ఆరు దివ్యగుణాలను పదిలపరచడం జరిగింది. ఈ నిగూఢ సత్యాన్ని పదహారో అధ్యాయంలోని మూడవ శ్లోకములోని భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత మరియు పదహారో అధ్యాయంలోని ఐదవ శ్లోకములోని మా శుచః సంపదం దైవీం అభిజాతోసి పాండవ అన్న పంక్తులు స్పష్టము చేస్తున్నాయి. ఆత్మానుభవం ద్వారానే ఈ గుణాలు అనుభవంలోకి వస్తాయి. అప్పుడే మనుషులు సంతుష్టత అన్న దివ్యగుణాన్ని ధారణ చేయగలుగుతారు మరియు భగవంతుడికి ప్రియముగా అవ్వగలుగుతారు. సంతుష్టత అన్న గుణానికి వ్యతిరేక పదము లోభము, అంటే గ్రీడ్. ఈ లోభగుణము నరకానికి ద్వారము కాబట్టి దీనిని తక్షణమే విడిచిపెట్టాలి అన్న నిగూఢ సత్యము పదహారో అధ్యాయంలోని ఇరవై ఒకటవ శ్లోకములో వెల్లడి చేయబడింది. ఇప్పుడు తొమ్మిదవ దివ్యగుణం ఏంటో చూద్దాం. యోగి అన్నారు. ఈ పదము గీతలో స్వయముగా భగవంతుడే నేర్పించిన రాజయోగి అభ్యాసికి సూచకము. స్వయాన్ని ఆత్మగా అనుభవం చేసుకుని మనసు బుద్ధి ద్వారా పరమాత్మతో సంబంధాన్ని జోడించే ఒక అద్భుతమైన మరియు ఆచరణయోగ్యమైన ప్రక్రియ.
పదవ దివ్యగుణము యథాత్మ అన్నారు. యత అంటే వశపరుచుకొనుట మరియు ఆత్మ అంటే నేను ఆత్మని, ఇది నా శరీరము అన్న సత్యాన్ని గుర్తించడము. యథాత్మ అంటే ఆత్మను వశపరుచుకొనుట అన్నారు. అంటే శరీరము, మనసు, బుద్ధి, ఇంద్రియాలను నియంత్రించడం. ఇది గీత బోధించిన ప్రాథమిక ఆధ్యాత్మిక మూల సిద్ధాంతము. స్వయాన్ని ఆత్మగా అర్థము చేసుకుని ఆత్మానుభవం చేయడానికి నిత్యము అభ్యాసము చెయ్యాలి. అప్పుడే అవినాశి ఆత్మ ఈ వినాశీ దేహానికి యజమాని అన్న సత్యాన్ని గుర్తించి దేహము, మనసు, బుద్ధి, ఇంద్రియాలతో కూడిన ఈ ప్రకృతిని ఆధారము చేసుకుని భగవంతుడు నిర్దేశించిన మార్గములో ప్రయాణం చేయగలుగుతారు. అటువంటి భక్తులే భగవంతుడికి అత్యంత ప్రియము అంటున్నారు. ఇప్పుడు పదకొండవ దివ్యగుణాన్ని చూద్దాం. దృఢ నిశ్చయ. గీత బోధించిన ఆధ్యాత్మిక జ్ఞానము మరియు ఆ జ్ఞానాన్ని జీవితములో ధారణ చేయించే విజ్ఞానము అంటే నాలెడ్జ్ అండ్ విజ్డమ్ను దృఢ నిశ్చయముతో జీవితములో ధారణ చేసేవారు భగవంతుడికి అత్యంత ప్రియము. పన్నెండవ దివ్యగుణము మయ్యర్పిత మనోబుద్ధి అన్నారు. భగవంతుడితో సంబంధము స్థూలమైన వినాశీ దేహము ద్వారా కాకుండా మనసు మరియు బుద్ధి అనబడే ఆత్మ యొక్క సూక్ష్మ శక్తుల ద్వారా జోడించాలి. ఇది ఆత్మానుభవం ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది. నేను దేహము అని ఇరవై నాలుగు గంటలు మరియు మూడు వందల అరవై ఐదు రోజులు గడిపేవారు ఆత్మానుభవం చేసుకోలేని కారణముగా భగవంతుడికి ప్రియముగా అవ్వలేరు. ఈ పన్నెండు దివ్య గుణాలను జీవితములో ధారణ చేసేవారు భగవంతుడికి అత్యంత ప్రియులు అని సాక్షాత్తు భగవంతుడే ఖరాఖండిగా స్పష్టము చేస్తున్నారు. ఈ ఎపిసోడ్లోని చర్చని ముగించే ముందు ఈ శ్లోకము వెల్లడించిన తత్వాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాము. వర్తమానములోని భక్తులు భగవంతుడికి అత్యంత ప్రియముగా అవ్వాలంటే సాక్షాత్తు భగవంతుడే నిర్దేశించిన పన్నెండు దివ్య గుణాలను జీవితములో ధారణ చేయవలసి ఉంటుంది. ఏమిటండి ఆ పన్నెండు దివ్యగుణాలు? ఒకటి, మనుషుల మధ్య ద్వేషభావం ఉండకూడదు. రెండు, మనుషులతో వ్యవహారము స్నేహపూర్వకముగా ఉండాలి. మూడు, కష్టాలలో ఉన్న మనుషుల పట్ల దయా లేక కరుణ ఉండాలి. నాలుగు, భౌతిక సాధనాలు, వస్తువైభవాలు, దైహిక సంబంధాల పట్ల మోహ మమకారాలు ఉండకూడదు. ఐదు, మనుషులు అహంకారాన్ని విడనాడాలి. ఆరు, సుఖదుఖాలలో సమాన స్థితి ఉండాలి. ఏడు, క్షమాభావన కలిగి ఉండాలి. ఎనిమిది, ఎల్లప్పుడూ సంతుష్టంగా ఉండాలి. తొమ్మిది, మనసు బుద్ధిని భగవంతుడితో జోడించే రాజయోగ అభ్యాసము చెయ్యాలి. పది, ఆత్మజ్ఞానము ద్వారా దేహము, మనసు, బుద్ధి మరియు ఇంద్రియాలను నియంత్రించాలి. పదకొండు, ప్రతి మనిషి తన మూల స్వరూపములో ఆత్మ మరియు సర్వ మనుష్యాత్మల తండ్రి ఒక్క పరమాత్మ లేక భగవంతుడు అన్న గీత వెల్లడించిన ప్రాథమిక ఆధ్యాత్మిక మూల సూత్రాలను ధారణ చేసే విషయములో దృఢ నిశ్చయము ఉండాలి. పన్నెండు, ఆత్మ యొక్క సూక్ష్మ శక్తులైన మనసు బుద్ధిని భగవంతుడికి అర్పించాలి. ఈ పన్నెండు దివ్య గుణాలను ధారణ చేసిన వారు మాత్రమే భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి చేసుకుంటారు. ఈ ఎపిసోడ్తో కలుపుకొని గత ఇరవై నాలుగు ఎపిసోడ్స్లో భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి చేసుకునే విధానము ముప్పై నాలుగు శ్లోకాలలో ఏ విధముగా వర్ణించబడిందో కూలంకషంగా చర్చించడము జరిగింది. భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందాలనే దృఢ నిశ్చయముతో ఉన్న గీతాభిలాషులు మరియు గీతా ప్రచారకులు, జిజ్ఞాసులు మరియు భక్తులు ఈ శ్లోకాలు వెల్లడి చేసిన నిగూఢ సత్యాలను ఎట్టి పరిస్థితిలోనూ విస్మరించడము కానీ తేలికగా తీసుకోవడము కానీ చేయకూడదు. ఇక్కడితో ఈ ఎపిసోడ్లోని చర్చను ముగిస్తున్నాము. ఈ ఎపిసోడ్లో వర్తమానములోని భక్తులు భగవంతుడికి అత్యంత ప్రియముగా అవ్వడానికి వారికి ఉండవలసిన పన్నెండు దివ్య గుణాలను చర్చించుకున్నాము. అదే విధముగా భగవంతుడికి ప్రియముగా అవ్వడానికి భక్తులకు ఉండవలసిన మరో తొమ్మిది దివ్య గుణాలను బహిర్గతపరిచే మరో రెండు అద్భుతమైనటువంటి శ్లోకాలలోని తత్వాన్ని రాబోయే ఎపిసోడ్లో చర్చించుకోబోతున్నాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.